Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న ఆలైన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గత ఒక రెండు మూడు రోజుల నుంచి, అంటే దసరా ముందు నుంచి నేను గోల్డ్ అండ్ సిల్వర్ బిజినెస్ చేస్తున్నా చెప్పడం జరిగింది మీకు. ఇదిగోండి, గోల్డ్ అండ్ సిల్వర్ బిజినెస్ చేస్తున్నానని మీకు చెప్పడం జరిగింది. సో దాని గురించి ఇంకా చాలామంది ఫోన్లు చేస్తున్నారు. సరే, అందరితో మాట్లాడడానికి మనకు సమయం దొరకదు కాబట్టి మీకు మళ్ళీ దానికి స్పెషల్గా వీడియో చేస్తున్నా ఈరోజు. అసలు దీంట్లో మనం ఈ కంపెనీలో కానీ ఈ బిజినెస్లో కానీ జాయిన్ అయితే ఏం జరుగుతుంది, మనకి ఏం బెనిఫిట్ అంటే మనం లాభం లేకుండా ఏ వ్యాపారం చేయం కదా. అందులో babapandurangam అసలే చేయడు, ఎందుకంటే ఆల్రెడీ నాకు numerology, money power, yoga, palmistry వీటి ద్వారా డబ్బు వస్తూనే ఉంది. మళ్ళీ ఈ కొత్త రియల్ ఎస్టేట్ మళ్ళీ స్టార్ట్ చేసిన, మళ్ళీ ఈ gold, silver business, diamond business start చేసిన. మరి ఎందుకు చేసిండు అంటే ఈడ పైప్ లైన్ చూపిస్తున్నా కదా, పెద్ద పైప్ లైన్, మీ ఇంటికి కూడా తీసుకుపోవాలి ఇట్లాంటి pipe line. So money pipe lines, more pipe lines ఉండాలి. ఇప్పుడు నాకు న్యూమరాలజీ ద్వారా డబ్బు వస్తుంది, అదొక పైప్ లైన్. మనీ పవర్ ద్వారా వస్తుంది, మొబైల్ నెంబర్ ద్వారా, వెహికల్ ద్వారా, బిజినెస్ ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా, ఇట్లా అన్ని రకాలుగా నాకు మనీ వస్తూనే ఉంది. ఆన్లైన్లో వస్తుంది, ఆఫ్లైన్లో కూడా వస్తుంది. అంటే ఎన్ని రకాలుగా వస్తుంది చూడండి. అంటే ఒక్క రకంగానే డబ్బులు వస్తాయి అనుకోండి, మనం కోటీశ్వరులు కాలేము. అంటే జస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఏదన్నా ప్రైవేట్ ఎంప్లాయీ కానీ ఉంటే ఒకే రకంగా వాళ్ళకి శాలరీస్ వస్తాయి, వన్ పైప్ లైన్ అంటారు. కానీ నాకు నాలుగు రకాలుగా, ఐదు రకాలుగా, పదహారు దిక్కుల నుంచి వస్తూనే ఉన్నాయి. మెనీ పైప్ లైన్ ఉంటేనే ఫాస్ట్గా మీరు కోటీశ్వరులు కావచ్చు. సో దానికోసమే ఈరోజు మీరు కూడా ఎవరైనా తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, విదేశాల్లో ఉన్న వాళ్ళు మీరు నన్ను సంప్రదించండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాట్సాప్ ద్వారా కానీ, లేకపోతే మీరు మెసేజ్ చేసి కానీ, లేకపోతే ఫోన్ చేసి కానీ సంప్రదించండి. నేను వివరాలు చెప్తాను ఖచ్చితంగా. నాకు ఇంట్రెస్ట్ ఉంది గోల్డ్ బిజినెస్లో అని మీరు మెసేజ్ చేయండి. లేకపోతే నేను అప్పుడు, ఎందుకంటే చాలామంది నేను వాట్సాప్ గ్రూపులలో వీడియోలు చేసిన తర్వాత నేను ఎవరికి ఫోన్ చేయట్లేదు. వాళ్ళు కస్టమర్లు నా దగ్గరికి వచ్చిన తర్వాత అయ్యో నాకు తెలియదు గురించి పెట్టింది కానీ నాకు ఏం వివరాలు తెలియదు అంటే మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సో అందుకోసం మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది అని వాట్సాప్లో మీరు పంపిస్తే నేను మీతో మాట్లాడతాను, నేను మీరు ఏం చేస్తారు. సో తప్పకుండా ఇది వందకు వంద శాతం లాభదాయకం ఎవరు చేసినా. దీనికి చదువుతో పనేం లేదు, డిగ్రీలతో పనేం లేదు. మీకు చెయ్యాలని బాగా బలంగా సంకల్పం ఉంటే మీరు లక్షాధికారి నుంచి కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. ఆ ప్లాన్ ఏందో ఈరోజు చెప్తాను నేను మొత్తం. సో తెలుసుకుందామా. సో మనకు ఈ యొక్క ప్లాన్లో జైన్ కావాలన్న వాళ్ళకి ఏంటిది అనేది చెప్పబోతున్నాను. సో మనం మొదటి నుంచి కూడా ఇదిగో lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates ఇవి ఫాలో చేయాలి. నేను చాలామంది కస్టమర్లు నా దగ్గరికి వచ్చిన తర్వాత చెప్తున్నారు, గురుగారు నేను ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, నేను పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, నాకన్నా తక్కువ కష్టపడే వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు, నేను బాగా కష్టపడ్డా కానీ నేను ఇంకా సంపాదిస్తలేనంటే దాన్ని లక్ అంటారు, దాన్ని అదృష్టం అంటారు. నీకు ఎంత నాలెడ్జ్ ఉంది అని ముఖ్యం కాదు, నీకు ఎంత అదృష్టం ఉన్నదే ముఖ్యం. సో అందుకోసమే మీరు అదృష్టవంతులు కావాలంటే ఈ పంచరత్నాలు ఫాలో చేయాలి. ఇప్పుడు చాలామంది బాగా కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకి రిటర్న్స్ రావు, సక్సెస్ కారు. కారణం ఏంటి? సో ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చా, గత మూడు నెలల్లో నేను ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించానంటే నా సక్సెస్ రేట్ ఉన్నట్టే. సక్సెస్ రేట్ లేకపోవడం ఏం లేదు. ఒక ఆయన నాలుగు సంవత్సరాలకి నాలుగు ప్లాట్లే రిజిస్ట్రేషన్ చేయించడం, ఆయనకి సక్సెస్ రేట్ ఉన్నట్ట. ఇంకా నాకన్నా ఎక్కువ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ నేను అట్లా చెప్తలే, నేను వచ్చిందే నాలుగు నెలలే. అదేవిధంగా ఇప్పుడు గోల్డ్ బిజినెస్ కూడా వచ్చిన రెండు రోజుల్లోనే దాదాపుగా ఇరవై తొమ్మిది వేలు నాకు వచ్చేసినాయి. అంటే వీటన్నిటి కారణం నా దీనిలో lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage. అంటే నేను ఇప్పుడు ఇవన్నీ ఫాలో చేసి నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా నేను సక్సెస్ అవుతున్నా. కారణం నా వెనుక ఇవి ఉన్నాయి. మీరు కూడా ఫాలో చేయండి. Numbers are very powerful. Number విశ్వాన్ని నడిపిస్తుంది, నంబర్లు విశ్వాన్ని నడిపిస్తున్నాయి. సో ఈరోజు నేను ఆ ప్లాన్ గురించి చెప్పబోతున్నాను. ఏంటిది అసలు మనము ఈ గోల్డ్ బిజినెస్లో జాయిన్ అవుతే ఏంటిది, అయితే గోల్డ్ బిజినెస్లో జాయిన్ అయితే ఏంటిది, ఎలా జాయిన్ కావాలి అంటే ఈరోజు నేను రెండు భాగాలుగా చెప్తాను అన్నమాట. రెండు భాగాలుగా చెప్తాను. ఏంటిదంటే ముప్పై వేలది అంటే ఆ రోజు బంగారం ధరను బట్టి ఆ రేటు పెరుగుతుంటుంది. ఈరోజు నేను చేసే వీడియో ఇప్పుడు అక్టోబర్ నాలుగో తారీఖు కాబట్టి ఈరోజు బంగారం ధర ఇదిగోండి, ఈరోజు బంగారం ధర వచ్చేసి ముప్పై వేల ఏడు వందలు ఉంది ఈరోజు బంగారం ధర. సో ఇప్పుడు ఈ అమౌంట్ కట్టి ఒక ఐడి నెంబర్ తీసుకోవచ్చు మనం, నేను ఈరోజు చేసిన దానికి. మళ్ళీ మీరు ఏ రోజు జాయిన్ అవుతే ఆ రోజు రేట్ పెరుగుతూనే ఉంటుంది. నేను జాయిన్ అయినప్పుడు చెప్తా చూడండి, నేను ఇరవై తొమ్మిదవ తారీఖు జాయిన్ అయినా, ఇరవై ఎనిమిదవ తారీఖు జాయిన్ అయినా, ఇరవై ఎనిమిదవ తారీఖు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు, ఇది వన్ అండ్ వన్ సూపర్ కోడ్లో జాయిన్ అయినా అప్పుడు ముప్పై వేల ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది. మళ్ళీ నేను ఒక ఐడి తీసుకున్నా ఐడి తీసుకున్నా ఈ ఐడి తీసుకున్న తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ ఏం చేసిన అంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు మళ్ళీ ఏం చేసిన ఇరవై తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో టూ అండ్ టూ సూపర్ కోర్లో మళ్ళీ నేను మా మేడం, అంటే నేను మా మేడం, సో అప్పుడు రెండు ఐడీలు తీసుకున్నా, టూ ఐడీస్ తీసుకున్నా. అప్పుడు రేట్ వచ్చేసి ముప్పై వేల నాలుగు వందలు. తర్వాత నెక్స్ట్ అక్టోబర్ అక్టోబర్ ఫస్ట్కి పద్మావతి మేడం గారు, ఇరవై తొమ్మిదో తారీఖు రమణ్ అగర్వాల్ వాళ్ళు జాయిన్ అయ్యారు. సో వాళ్ళు జాయిన్ అయినప్పుడు అక్టోబర్ ఫస్ట్కి అక్టోబర్ ఫస్ట్కి వాళ్ళు ఐడి తీసుకున్నారు. ఒక మూడు ఐడీలు తీసుకున్నారు వాళ్ళు, మూడు ఐడీలు ఐడీలు తీసుకున్నారు మూడు ఐడీలు తీసుకున్నారు. సో వాళ్ళకి రేట్ ఎంత ఉందంటే ముప్పై వేల ఆరు వందలు ఒకటో తారీఖు. అంటే బంగారం ధర పెరిగినా కొద్దీ ఈ ఐడీల యొక్క ధర పెరుగుతూనే ఉంటుంది, వంద రెండు వందలు అది. సో ఈరోజు నేను చేయబోయేప్పుడు ముప్పై వేల ఏడు వందలు ఉంది. ఇప్పుడు ఈ డబ్బు పెట్టి మనం ఒక ఐడి తీసుకుంటాం. తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది, మనం ఇప్పుడు ఐడి తీసుకుంటే మనకు ఒక బాక్స్ ఇస్తారు, ఇట్లా గోల్డ్ది కిట్ బాక్స్ ఇస్తారు. దీంట్లో ఏముంటాయంటే దీంట్లో ఏముంటాయంటే ఇదిగోండి, ఒక గ్రాము గోల్డ్ ఉంటుంది, twenty four carat triple nine. మళ్ళీ ఒక తులము అంటే టెన్ గ్రామ్స్ సిల్వర్ ఉంటుంది. దీనికే దాదాపుగా మనకు పద్నాలుగు పదిహేను వేలు దాకా అవుతాయి. దీని తర్వాత దీంట్లో ఎట్లుంటుందంటే ఇదిగో చూడండి, మనకి ఇట్లా కిట్ ఇస్తారు, ఒక పెన్ను కూడా ఇస్తారు. తర్వాత మనకు ఒక దీనికి సంబంధించిన సంస్థకు సంబంధించిన మనకు బ్రోచర్ అన్ని రకాలుగా మనకి ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్తో సహా ఇవన్నీ ఏమి ఉన్నాయి, లీగల్ డాక్యుమెంట్స్ ఏమున్నాయి అన్నీ కూడా వీటికి సంబంధించిన బ్రోచర్లు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. వీటికి సంస్థకు సంబంధించిన అన్నీ దీంట్లో ఉంటాయి. మొత్తం లీగల్ ఏంటిది, సంస్థ ఏంటిది అన్నీ కూడా దీంట్లో రాసి ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఏమేమి వస్తాయి, బెనిఫిట్స్ అన్నీ ఇగో లీగల్ లీగల్ది మనకు అన్నీ ఉన్నాయి. లీగల్ సర్టిఫికేట్స్ సంబంధించిన అన్నీ కూడా సంస్థ లీగలా కాదా అని అనుకుంటారు చాలామంది. సో ఈ విధంగా మనకు అన్నీ దీంట్లో వివరంగా తెలియజేయడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే ముప్పై వేల ఏడు వందలకి ఇది మొత్తం వస్తుంది ఈరోజు ప్రైజు. అయితే మరి దీనికి ఏం జరుగుతుంది, ఇప్పుడు మీరు ఇలా జాయిన్ అయ్యారు ఇట్లా జాయిన్ అయ్యారు మీకు ఐడి నెంబర్ వస్తుంది, మీకు ఒక ఐడి నెంబర్ వస్తుంది.
ఐడి నంబర్ వస్తుంది. ఐడి నెంబర్ ఎట్లుంటుందంటే జస్ట్ ఎగ్జాంపుల్ ఎస్జి అని సంథింగ్ ఇట్లా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇది ఇప్పుడు మీకు ఐడి నెంబర్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి, మీకు ఆల్రెడీ మీరు ముప్పై వేలు పెట్టి తీసుకున్నారు కాబట్టి పదిహేను వేల రూపాయలు వర్త్, పదిహేను వేల విలువ చేసి ఇదంతా మీకు వచ్చేస్తుంది, ఇదంతా మీకు వచ్చేస్తుంది. పదిహేను వేలు విలువ చేసేది ఇది వచ్చేసింది ఆల్రెడీ. మరి ఆ పదిహేను వేలు పోయిన తర్వాత ఇంకో పదిహేను వేలు ఉంటాయి కదా, ఆ పదిహేను వేలు దీంట్లో ఉంటాయి కాబట్టి ఆ పదిహేను వేలు ఏం చేస్తారంటే ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ నీకు ముప్పై వేల నుంచి మైనస్ పదిహేను వేల కిట్టు పోయింది, ఇంకా పదిహేను వేలు ఉంటాయి కాబట్టి ఆ పదిహేను వేలు మీ యొక్క వ్యాలెట్లో ఉంటాయి. ఆ పదిహేను వేలు మీ వ్యాలెట్లో ఉంటాయి, మీ వ్యాలెట్లో ఉంటాయి. ఆ వ్యాలెట్లో ఉన్నదానికి కంపెనీ ఏం చేస్తుందంటే ఒక పదివేలు కలుపుతుంది, పదివేలు కలుపుతుంది. పదివేలు కలిపిన తర్వాత టోటల్ అమౌంట్ మీ వ్యాలెట్లో ఎంత ఉంటుందంటే ఇరవై ఐదు వేలు క్యాష్ బ్యాగు మీ యొక్క వ్యాలెట్లో ఉంటుంది. ఇరవై ఐదు వేలు మీ క్యాష్ బ్యాగు వ్యాలెట్లో ఉంటుంది. ఈ ఇరవై ఐదు వేలు క్యాష్ బ్యాక్ మీ వ్యాలెట్లో ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా మన సంస్థ ద్వారా ఒక ఒక లక్ష ఒక లక్ష బంగారం కొనుక్కున్నారనుకోండి, గోల్డ్ గోల్డ్ కొనుక్కున్నారనుకోండి, సో అప్పుడు మీరు లక్ష ఇవ్వకుండా తొంభై ఐదు వేలు ఇస్తే చాలు, తొంభై ఐదు వేలు ఇస్తే చాలు. దీంట్లో నుంచి ఒక ఐదు వేలు యాడ్ అవుతాయి, ఐదు వేలు యాడ్ అవుతాయి. సో లక్ష బంగారం మీరు తీసుకోవచ్చు. ఇట్లా మీరు ఎన్ని లక్షలు బంగారం కొంటే, ఐదు లక్షలు కొన్నారనుకోండి, ఐదు లక్షలు కొంటే మీకు ఏం జరుగుతుంది? సో అప్పుడు మనము ఐదు లక్షల బంగారం కొన్నప్పుడు మీకు ఏం జరుగుతుందంటే ఇదిగోండి మీకు ఈ ఇరవై ఐదు వేలు మైనస్ అవుతాయి. సో అప్పుడు మీరు కట్టాల్సింది నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలే, డెబ్బై ఐదు వేలు మీరు కట్టాలి. ఇట్లా కంపెనీ నుంచి మీకు గోల్డ్ పర్చేజ్ చేసినప్పుడల్లా మీకు కొంచెం డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మనకు ఈ ఇరవై ఐదు వేలు మనకు సేవ్ అవుతుంది. ఐదు లక్షల బంగారానికి ఇరవై ఐదు వేలు మనకు సేవ్ చేయడం జరుగుతుంది. అదొకటైందా. దీని తర్వాత ఇంకో విషయం కూడా ఏం జరుగుతుందంటే ఇది ఒక రకమైన బెనిఫిట్, ఇది ఒక రకమైన బెనిఫిట్. ఇక మీరు ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా సరే దీన్ని ఇది బాగుంది బిజినెస్, నేను వేరే వాళ్ళకు కూడా చెప్తా అని అనుకున్నాం అనుకోండి, దానికి ఈ విధంగా మీరు వేరే వాళ్ళకు చెప్తా అనుకుంటే ఇప్పుడు మీ ఐడి ఎస్జి అని సంథింగ్ ఏదో ఒక నంబర్ ఉంది మీకు, అట్లా ఉంది, ఆ నంబర్ ఉంది. ఆ నంబరు ఉన్న తర్వాత దీని కింద మీకు వీలైతే అసలు నేను ఇప్పుడు నేను మూడు ఐడీలు తీసుకున్నా, నేను మూడు ఐడీలు తీసుకున్నా వాస్తవంగా దీని కిందనే నేను మూడు ఐడీలు తీసుకున్నా. సో ఇక్కడ మనకు ఇదిగోండి లెఫ్ట్ రైట్, లెఫ్ట్ రైట్ ఇట్లా మీరు వేసుకుంటే, మీరు ఎట్లా వేసుకుంటూ పోతే, ఇప్పుడు నేను లెఫ్ట్ రైట్ నేను ఇక్కడ నేనున్నా నేనున్నా అనుకోండి. ఇప్పుడు ఇది నా పేరే ఉంది, ఇక్కడ నేనే ఉందండి. అంటే నాకు ఫస్ట్ ఐడి నేను తీసుకున్నా, ఇక్కడ నేనే ఉన్నా, ఇక్కడ మా మేడం ఉంది, ఇక్కడ మా మేడం ఉంది. సో ఇప్పుడు ఈ ఐడి నేను ఫస్ట్ తీసుకున్నా, తీసుకున్నందుకు నేను ఇద్దరిని జాయిన్ చేసిన, అంటే నన్ను నేను జాయిన్ చేసుకున్నా, మళ్ళీ మా మేడం చేసిన, మూడు ఐడీలు అయినాయి. ఇప్పుడు దీనివల్ల మూడు ఐడీలు అయినందుకు నాకు డైరెక్ట్ నేను జాయిన్ చేసినందుకు ఇక్కడ నుంచి ఫైవ్ థౌజండ్ వచ్చింది, ఇక్కడ నుంచి కూడా నాకు ఫైవ్ థౌజండ్ వచ్చింది డైరెక్ట్ జాయిన్ చేసిన ఇద్దరిని. సో నాకు పదివేలు వచ్చేసినాయి, పదివేలు నాకు రావడం జరిగింది, పదివేలు నాకు రావడం జరిగింది. సో దీనివల్ల ఎవరైనా సరే డైరెక్ట్గా ఈ కంపెనీకి జాయిన్ చేస్తున్నారనుకోండి, మీరు ఐడి నెంబర్ ఉంటే మీకు ప్రతి క్యాండిడేట్కి మనకు ఐదు వేలు వస్తుంది. మనకు అన్ని కటింగ్ పోగా, అంటే దీంట్లో మళ్ళీ కంపెనీలో కటింగ్స్ పోగా మీకు మూడు వేల తొమ్మిది వందలు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఓకేనా? సో దీన్ని బట్టి అంటే దానికి ఇన్కమ్ ట్యాక్స్, టీడీఎస్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి మీరు వచ్చినప్పుడు బాగా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. ఓకే, సో ఈ విధంగా అంటే మీరు ఒక ప్రతి ఒక్క క్యాండిడేట్ని డైరెక్ట్గా మీరు పరిచయం చేస్తుంటే కంపెనీకి మీకు ఖచ్చితంగా ఒక క్యాండిడేట్ నుంచి ఐదు వేలు వస్తాయి. లేదు మీరు పరిచయం చేయలేరు, మీరు పరిచయం చేయలేరు, ఎవరో ఒకరు మీ కింద పరిచయం చేస్తూ ఉంటారు. ఇట్లా ఎవరో ఒకరు పరిచయం చేసుకుంటూ వెళ్తుంటారు. ఇక్కడ ఇద్దరిని, ఇక్కడ ఇద్దరిని పరిచయం చేసుకుంటూ వెళ్తుంటారు. సో ఇక్కడ ఇద్దరిని పరిచయం చేసిండ్రు వేరే వాళ్ళు, మీరు కాకుండా. సో వీళ్ళ నుంచి మీకు వీళ్ళ నుంచి మీకు పదిహేను వందలు, ఇక్కడ నుంచి ఒక పదిహేను వందలు, ఇక్కడ ఇద్దరు అయ్యిండ్రు, ఇక్కడ కూడా ఇద్దరు అయ్యిండ్రు, ఇక్కడ కూడా ఇద్దరు అయ్యిండ్రు. లేదు ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అయ్యిండ్రు అయినా సరే మీకు మూడు వేలు వస్తాయి. లేదు నలుగురు అయినరు ఒకేసారి, ఇటు ఇద్దరు అటు ఇద్దరు, ఆరు వేలు వస్తాయి. ఎందుకు చూడండి, ఈ మూడు వేలు, ఈ మూడు వేలు, మూడు వేలు, ఈ మూడు వేలు. సో డైరెక్ట్గా చేస్తేనేమో మనకు ఐదు వేలు వస్తాయి, ఇండైరెక్ట్గా చేసినా కానీ మీకు దాదాపుగా ఐదు పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు నలుగురు చేస్తే మీకు ఆరు వేలు వస్తాయి. అంటే ఎట్లా చేసినా మీకు బెనిఫిటే ఉంటుంది. ఇంకొకటి, ఇది కూరగాయల మార్కెట్లో కానే కాదు, కూరగాయలు ఈరోజు కొంటే రేపు ఐదారు రోజులు వారం రోజులలో ఖరాబ్ అయిపోతాయి. మనకి మెడిసిన్ వ్యాపారంలా కూడా కాదు ఇది. ఎన్నో వచ్చినాయి కదా మల్టీ లెవెల్ మార్కెట్లో ఎన్నో వచ్చినాయి. వాళ్ళ పేరు నేను చెప్పలేను, ఎందుకంటే నేను దాంట్లో పోలేను కాబట్టి, నాకు దాని గురించి తెలియదు, నేను వాళ్ళ పేర్లు తెలివై నేను పోలేను కాబట్టి. చాలామంది నా దగ్గరికి వచ్చే శిష్యులు చెప్తుంటారు కదా, నేను ఈ మార్కెట్ చేసినా ఆ మార్కెట్ చేసినా అని. లాస్ అయిన వాళ్ళు కూడా మస్తు విన్నా. నేను కూడా ఎప్పటికీ అంటుంటే ఎందుకయ్యా ఇట్లా చేసినా అని. కానీ మీరేం చేస్తున్నారు గురువుజీ అని మీరు అడగచ్చు. ఇది గోల్డ్. గోల్డ్ ఈరోజు మనం ఎగ్జాంపుల్ ఒక పదివేలు అనుకున్నాం అనుకో, ఇప్పుడు పదివేలు ఏముండదు, మళ్ళీ నెక్స్ట్ ఒక రెండు రోజులకు మూడు రోజులకు వారం రోజులకు సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. గోల్డ్ రేటు ఎప్పుడు స్థిరంగా ఉండదు, పెరుగుడే తప్ప తగ్గేది ఏం లేదు. ఇది వంద సంవత్సరాల చరిత్ర, దీనికి ఎక్స్పైరీ అనేది ఉంటుంది మళ్ళీ. సో అందుకోసమే ఈ బిజినెస్ చాలా మంచిగా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఉత్సాహపరులు, జీవితంలో కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, లగ్జరీగా కోట్లు సంపాదించాలి, లగ్జరీగా జీవించాలి, కలలు కంటుంటారు కదా, ఆ కలలు కనే వాళ్ళకు ఒక సువర్ణ బంగారం లాంటి అవకాశం. ఇంకోటి, నేను ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, చాలామంది ఇప్పుడు నేను ఆ సంస్థలో జాయిన్ కాగానే పెద్ద తలకాయ పెద్ద తలకాయ, నా పెద్దగా ఏం లేదు తలకాయ, నేను కొంచెం నేమ్ ఫేమ్ ప్రపంచవ్యాప్తంగా తెలిసింది కాబట్టి babapandurangam అంటే ఎవరైనా గుర్తుపడతారని నేను జాయిన్ కాగానే వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో వైరల్ అయిపోయినాయి అన్ని. ఓ గురువు గారు thank you thank you. ఎందుకు నేను ఏదైనా ఆచితూచి ఒక సంస్థలోకి పోతున్నామంటే ఆ సంస్థ పేరు ఎట్లుంది, అది ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, అవన్నీ నేను క్యాలిక్యులేషన్ చేసుకుని పోతా కదా జర. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో నష్టాలు కష్టాలు అనుభవించినాం కదా, ఇప్పటికైనా మంచి దారి పోవాలి కదా. సో నేను జాయిన్ అయినంటే నా శిష్యులు కూడా జాయిన్ అవుతారని నాకు తెలుసు. సో అందుకోసం నేను అన్నీ చూసుకొని వెళ్ళాను. ఖచ్చితంగా రెండు రోజుల్లో నాకు నా అకౌంట్లో పంతొమ్మిది వేలు వచ్చినాయి, మా మేడం దాంట్లో ఐదు వేలు, ఇంకో నా అకౌంట్లో ఐదు వేలు, ఇరవై తొమ్మిది వేలు వచ్చినాయి ఇది రెండు రోజులకే. ఇంకా నేను స్టార్ట్ అయ్యి చేయలేను, ఇంకా స్టార్ట్ చేస్తే ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఇన్కము. సో తప్పకుండా మీరు ప్రతిరోజు కూడా ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే ప్రతిరోజు ఎంత లేదన్నా ఇట్లాంటివి మార్కెట్ సిస్టంలో మీరు ఇట్లా చేసుకుంటూ పోతుంటే ప్రతిరోజు ఎంత లేదన్నా మీ యొక్క ఐడి నుంచి, మీ ఒక్క ఐడి నుంచి రోజుకి మీరు రోజుకి యాభై ఒక్క వెయ్యి మీరు సంపాదించవచ్చు రోజుకి. బాగా కృషి చేస్తే. ఇంకా బాగా కృషి చేస్తే లక్ష కూడా లక్ష కూడా సంపాదించవచ్చు, వన్ ల్యాక్ కూడా సంపాదించవచ్చు, ఇంకెక్కువ సంపాదించవచ్చు. సో అందుకోసం మీకు అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇది గోల్డ్ బిజినెస్ కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరికి సెంటిమెంటల్ హైంటిమెంటల్ లాగా ప్రతి శుభకార్యానికి మన తెలుగు వారికి కానీ భారతదేశంలో వారికి గోల్డ్ ప్రియులు, బంగారం ప్రియులు ఎవరు లేరు. సో అందుకోసం బంగారం లాంటి జీవితానికి ఈ బంగారం వ్యాపారం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు ఈ బిజినెస్లో జాయిన్ అయ్యి మీ బంగారం లాంటి జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి సంప్రదించండి. ఆదివారం రోజు చక్కగా మనకు ఆఫీసులో క్లాసులు కూడా జరుగుతున్నాయి. సో రండి, జాయిన్ కండి, బంగారాన్ని అమ్మండి, కొనండి, అనుభవించండి. Thank you, thank you. Happy Bharat, happy Bharat.